BS news లక్నోలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు సంబంధించి ముఖ్యమైన విషయాలు, పార్కులు, ఘట్టాలు. Ambedkar park, Lucknow. Doctor Ambedkar memorial park, Doctor Ambedkar memorial park Gomti నగర్లో ఉంటుంది. ఇది లక్నోలోని అత్యంత ప్రసిద్ధి గాంచిన పార్కులలో ఒకటి. పార్క్లో విస్తారమైన ల్యాండ్స్కేపింగ్, విభిన్న మొక్కలు, చెట్లు, పువ్వులు ఉన్నాయి. అక్కడ ప్రదర్శనలకు, సందర్శనలకు చాలా అందమైన పార్క్ గా పేరు పొందింది. ఈ పార్క్ భారతీయ దళిత ఉద్యమ నాయకుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతిగా నిర్మించబడింది. ఆయన చేసిన క్రియాశీల సేవలను స్మరించేందుకు వేసిన స్మారక చిహ్నాలను చూడొచ్చు. ఇటీవల లక్నో సమీపంలోని కొన్ని గ్రామాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేయడంతో ప్రజలు నిరసన తెలిపారు. సంఘటన జరుగగా స్థానికులు ప్రభుత్వం వద్ద నిరసనలు నిర్వహించారు. పాలకులు తీవ్ర చర్యలకు పాల్పడ్డారు. 2025లో అంబేద్కర్ జయంతి సందర్భంగా యూపీ ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా వేడుకలు నిర్వహించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు, స్థానిక ప్రతినిధులు భాగస్వాములు అయ్యారు. BSNEWS memorial park, Doctor Ambedkar memorial park Gomti నగర్లో ఉంటుంది. ఇది లక్నోలోని అత్యంత ప్రసిద్ధి గాంచిన పార్కులలో ఒకటి. పార్క్లో విస్తారమైన ల్యాండ్స్కేపింగ్, విభిన్న మొక్కలు, చెట్లు, పువ్వులు ఉన్నాయి.
మన రాజ్యాంగ ప్రదాత, దేశ్కి నేత గౌరవనీయ అంబేద్కర్ గారి స్మృతివనం లక్నోలో ఉన్నాం మనం ఇప్పుడు. లక్నో మహానుభావుడి పేరు మీద ఈ అమూల్యమైన కళాఖండాన్ని ఇక్కడ లక్నో నగరంలో 100 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఆయన పేరు మీద ఈ స్మృతివనం నిర్మించి వారిని భావితరాలుగా గుర్తుంచుకునే ఈ గొప్ప నిర్మాణాన్ని చేపట్టినందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి దేశ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేశ ప్రజలందరికీ సగౌరవంగా స్వేచ్ఛా స్వతంత్రాలతో వర్గ, కుల, భాష, మత విభేదం లేకుండా భారతీయులందరూ మన రాజ్యాంగం ప్రకారం సగౌరవంగా ధనిక పేద లేకుండా ఆత్మాభిమానంతో ఉండాలని ఈ మహానుభావుడు అహర్నిశలు అనేక సంవత్సరాలు శోధించి పరిశోధించి దేశ విదేశాలలో తను సంపాదించిన అఖండమైన జ్ఞానాన్ని మన కోసం దారాదత్తం చేసి దివికెగిన ఈ మహానుభావుడికి శిరసు వంచి ప్రణామములు అర్పిస్తున్నాను. ఏమిచ్చి తీర్చుకోగలం వారు మనకిచ్చిన ఈ ఆత్మాభిమానాన్ని, స్వేచ్ఛా స్వతంత్రాలని. ఈ ఆ మహనీయుడు, ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగంలో మనందరం ధనిక పేద అని లేకుండా సగర్వంగా నిలబడ్డ ఆ మహానుభావుడికి, ఆనాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి వారు రాజ్యాంగ అందిస్తున్న ఆ క్షణాలను చూస్తున్నాం. ఆ తర్వాత వారు బౌద్ధ మతం స్వీకరించిన సందర్భాన్ని చూస్తున్నాం. ఇటువంటి నిర్మాణాన్ని నిర్మించి మనందరికీ, దేశానికి బహుమతిగా ఇచ్చిన ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.